చాలా అంటే చాలా రుచిగా శనగలతో ఈ విధంగా రెసిపీ తయారు చేయండి, చాలా ఇష్టంగా తింటారు. Hello friends, welcome to Andhra Kitchen. అందుకోసం ఇక్కడ మనం శనగలు తీసుకొని శనగల్ని నానపెట్టేసుకోవాలండి. ఒక 2 గంటల సేపు అయినా నానపెట్టుకోవాలి. నానపెట్టుకున్న శనగల్లోని నీటి మొత్తాన్ని వంచేసుకోవాలి. అలాగే ఇక్కడ నేను వచ్చేసి ఒక గ్లాస్ వరకు శనగలు అనేవి తీసుకున్నాను. అలాగే స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టేసుకొని బాండీలోకి నూనె వేసుకోండి. శనగలు నానిన తర్వాత నీటిని వంచేసుకొని శనగల్ని మిక్సీ జార్లో వేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసుకున్న ఈ శనగల పేస్ట్ని ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకుందామండి. అలాగే ఈ రెసిపీ కోసం ఇక్కడ నేను 2 బంగాళాదుంపల్ని ఉడికించుకున్నాను. ఉడికించుకున్న బంగాళాదుంపల్ని పైనున్న తోలు తీసేసి ఇప్పుడు శనగల్ని మిక్సీ పట్టేసుకున్నాం కదా, అదే మిక్సీ జార్లోకి ఈ బంగాళాదుంపలు కూడా వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసుకున్న ఈ బంగాళాదుంప పేస్ట్ని కూడా ఇప్పుడు ఇక్కడ శనగల్లో వేసుకుంటున్నానండి. శనగల పేస్ట్లోకి వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ రెసిపీ తయారు చేసుకోవటానికి ఇక్కడ నేను గుంట గరిటెతో 2 గుంట గరిటెల వరకు మొక్కజొన్న పిండి ఉంటుంది కదా, కార్న్ఫ్లోర్, ఈ మొక్కజొన్న పిండిని వేసుకుంటున్నానండి. అలాగే ఇందులోకి తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పుతో పాటు కారం వేసుకోండి. కారం వేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రం ఒక చెంచా వరకు వేసుకోవాలి, అసలు స్కిప్ చేయకూడదు. అర చెంచా వరకు జీలకర్ర వేసుకోండి. ఇప్పుడు ఈ మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. పిండి అనేది మరీ గట్టిగా కూడా ఉండకూడదండి కలుపుకున్న తర్వాత. అలాగే నీళ్లు వేసి కలుపుకోకూడదు. చూస్తున్నారు కదా, పిండి కన్సిస్టెన్సీ అనేది వీడియోలో చూపించినట్లుగా ఈ విధంగా జారు జారుగా ఉండాలి. ఇప్పుడు ఈ పిండిని నేను ఇక్కడ పైపింగ్ బ్యాగ్లోకి తీసుకుంటున్నాను. పైపింగ్ బ్యాగ్లోకి తీసుకున్న తర్వాత ఇప్పుడు ఎడ్జ్ని కట్ చేసుకొని మనం చిన్న చిన్న బాల్స్ లాగా నూనెలో వేసుకోవాలండి. ఈ విధంగా సిజర్ సహాయంతో చక్కగా ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా వేసుకోవాలి. ఇవి మనకి వేగినట్లయితే మనకి చూస్తానికి as it is meal makers లాగా ఉంటాయండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా సూపర్గా ఉంటాయి.
చూస్తున్నారా, మనకి అచ్చం మిల్ మేకర్స్ ఎలాగైతే ఉంటాయో అదే విధంగా వస్తాయండి. ఈ విధంగా చక్కగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుందాము. ఇదే విధంగా మిగతా పిండితో కూడా వేసుకోండి. ఇలా అన్నిటినీ వేయించుకొని ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం కారం వేసుకోవాలి, అలాగే ఉప్పు కూడా వేసుకోవాలి. అంతేకాకుండా కొంచెం గరం మసాలా యాడ్ చేసుకోండి. గరం మసాలా వేసుకొని మసాలా అంతా బాగా కలిసే వరకు స్నాక్స్ లాగా తీసుకోవటమేనండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా ఇష్టంగా తింటారు. మరి మీ అందరికీ శనగలతో తయారు చేసుకున్న, అది కూడా ఆలు కాంబినేషన్తో తయారు చేసుకున్న ఈ recipe video, snacks recipe video నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.